హలో వ్యూవర్స్, నేను మీ కాసిమును మాట్లాడుతున్నా. తెలంగాణలో ఒక కొత్త వార్త వింటూ ఉన్నాం. కొత్తదేం కాదనుకోండి, అడపాదడపా వింటున్న వార్తనే. నిన్నటి నుంచి వేడెక్కింది తెలంగాణ రాష్ట్రం. స్వయంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు రంగంలోకి దిగి చర్చలు మొదలుపెట్టారు. చర్చలు సఫలమయ్యాయా? అయినట్లే అనిపించింది నిన్న అర్ధరాత్రి. కానీ ఇవాల్టి ఉదయానికి బంధు పిలుపు, తెలంగాణ రాష్ట్రంలో బంధు పిలుపు. ఈ మధ్యకాలంలో బంధులు చాలా తక్కువగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో రోజు బంధులే. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బంధులోకే బంధు పెట్టారు. నిర్బంధం వలన కావచ్చు, కేసుల వలన కావచ్చు, పాలక వర్గాల అభిప్రాయం వలన కావచ్చు, బంధులు బంద్ అయ్యాయి. అయితే మళ్ళీ తెలంగాణలో పది సంవత్సరాల పరిపాలన తర్వాత, బీఆర్ఎస్ పరిపాలన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తుంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఇప్పటి బంద్ ఏమిటి? రైతులు బంద్ చేశారా? విద్యార్థులు బంద్ చేశారా? కార్మికులు బంద్ పిలిపించారా? ఆటో కార్మికులు బంద్ పిలిపించారా? ప్రజా సంఘాలు బంద్ పిలిపించాయా? ప్రతిపక్షాలు బంద్ పిలిపించాయా? కాదు, ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలు బంద్ పిలిపించాయి. విద్యను నేర్పవలసిన చోట, ప్రతిభని నేర్పవలసిన చోట, సంస్కారాన్ని నేర్పవలసిన చోట ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలు బంద్ పిలిపించాయి. ఇది న్యాయమా అన్యాయమా? ప్రతి అంశానికి ఒక పార్శ్వం న్యాయం ఉంటుంది, మరో పార్శ్వం అన్యాయం ఉంటుంది. ఒక పార్శ్వం మంచి ఉంటుంది, మరో పార్శ్వం చెడు ఉంటుంది. కనుక రెండింటిని చూడగలగాలి, రెండింటిని అర్థం చేసుకోగలగాలి. తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు విద్యా సంస్థల ప్రాబల్యం రోజు రోజుకు పెరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల తొంభై తర్వాత నూతన ఆర్థిక సంస్కరణలు వచ్చాయి మొత్తం భారతదేశంలో. పివి నరసింహారావు ప్రధానమంత్రిగా నూతన ఆర్థిక సంస్కరణ మొదలుపెట్టాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నూతన ఆర్థిక సంస్కరణలు మొదలుపెట్టి ఆయన ప్రపంచ బ్యాంక్ ఎజెండాని అమలు చేయడానికి ముందుకొచ్చాడు. ఆ క్రమంలో విద్యారంగం విపరీత ప్రభావానికి గురయ్యింది. సామాన్యుడికి అందవలసిన విద్య అందని ద్రాక్షలా మారింది. సామాన్యుడు చదువుకోవాలంటే ఆస్తులు అమ్ముకోవలసి వచ్చింది, లేదా డ్రాప్అవుట్ కావాల్సి వచ్చింది. ఇలాంటి ఒకానొక స్థితి పెరుగుతూ పెరుగుతూ రెండు వేల సంవత్సరం తర్వాత తెలంగాణ ఉద్యమం ఊపందుకొని రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మొత్తం తెలంగాణ ఉద్యమం చుట్టూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కేంద్రీకృతమయ్యాయి. రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముందు జరిగిన ఉద్యమాల్లో ప్రతి రాజకీయ నాయకుడు, ఉద్యమ నాయకుడు మాట్లాడిన మాటలు ఏమిటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీ చైతన్య, నారాయణ లాంటి విద్యా సంస్థలు తమ చేతుల్లోకి విద్యారంగాన్ని తీసుకున్నాయి. వీళ్ళు ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి తెలంగాణ విద్యారంగాన్ని కూడా వ్యాపారమయం చేశారు. హైదరాబాదులో తమ విద్యా సంస్థలు నెలకొల్పి వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. ఈ డబ్బంతా తెలంగాణ ప్రజల రక్త మాంసాలు పిండి డబ్బు సంపాదించుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే కేజీ టు పీజీ ఉచిత విద్య అందిస్తాం అనే నినాదాలు తెలంగాణ ఉద్యమ కాలంలో మనం విన్నాం, మనం చూశాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రైవేటు విద్యా సంస్థలకి ఏమైనా పరిమితులు ఏర్పడ్డాయా? ఏర్పడలేదు. అంతకు మించి ఒక కొత్త పరిణామం వచ్చింది. అప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటికి తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు విశ్వవిద్యాలయాలు లేవు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొమ్మిది ప్రైవేటు విశ్వవిద్యాలయాలు ఏర్పడ్డాయి. తొమ్మిది ప్రభుత్వ సంప్రదాయ యూనివర్సిటీలు ఉన్నాయి, తొమ్మిది ప్రైవేటు యూనివర్సిటీలు సమాంతరంగా వచ్చేసాయి. పాఠశాల ప్రైవేటు పాఠశాల, జూనియర్ కళాశాల ప్రైవేటు జూనియర్ కళాశాల, ప్రైవేటు డిగ్రీ కళాశాల, ఇక్కడి వరకు ప్రైవేటు చూసాము. కానీ ఇప్పుడు ప్రైవేటు విశ్వవిద్యాలయాలు వచ్చాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రైవేటు విద్యా సంస్థలకి, యాజమాన్యాలకి, ప్రైవేటు విద్యారంగానికి ఎలాంటి పరిమితులు ఏర్పడకపోగా విచ్చలవిడితనం పెరిగింది. ఇక ప్రైవేటు విద్య అట్లా ఉండగా ప్రభుత్వ విద్య పట్ల పాలకుల అభిప్రాయం ఏమైనా ఉమ్మడి రాష్ట్రం కన్నా తెలంగాణ రాష్ట్రంలో మెరుగుపడిందా? ఏమీ మెరుగుపడలేదు. పాఠశాలల పరిస్థితి, కళాశాలల పరిస్థితి, విశ్వవిద్యాలయాల పరిస్థితి, నిధులు కేటాయింపు లేక, నియామకాలు చే లేక, నాణ్యమైన విద్య లేక, ప్రభుత్వ విద్యారంగం కూడా పబ్లిక్ సెక్టర్ అంటాం కదా, పబ్లిక్ సెక్టర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఒక రకంగా పతనావస్థకు చేరుకున్నది. ఇట్లా ఒకవైపు ప్రైవేటు విద్యా వ్యవస్థ, రెండో వైపు ప్రభుత్వ విద్యా వ్యవస్థ, రెండు సమాంతరంగా వెళ్ళాలని కోరుకుంటారు కొందరు. ఎందుకంటే భారతదేశంలో ప్రైవేటు ప్రభుత్వ విద్యారంగాలు సమాంతరంగా ఉండాలి, అప్పుడే నాణ్యమైన విద్య వస్తుందని కోరుకునే వాళ్ళు ఉన్నారు. వ్యక్తిగతంగా నేను విద్యారంగాన్ని ప్రభుత్వమే నడపాలని కోరుకుంటాను, ఆశిస్తాను, అప్పుడే నాణ్యమైన విద్య వస్తుంది అనుకుంటాను. సరే, ఒక్కసారి రెండు వేల ఎనిమిదికి వెళ్దాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలానికి వెళ్దాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు, ప్రైవేటు ఎంబీఏ కాలేజీలు, ప్రైవేటు ఎంసీఏ కాలేజీలు, ఇట్లా ఫార్మసీ కాలేజీలు ఎక్కడ పడితే అక్కడ పుట్టగొడుగుల్లా లేచొచ్చాయి. మీకు గుర్తుండి ఉంటే హైదరాబాదు చుట్టుపక్కల భూములన్నిటినీ పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, వంద ఎకరాలు, యాభై ఎకరాలు ఆక్రమించి కొనుగోలు చేసి ఆ భూముల్లో పెద్ద పెద్ద భవనాలు నిర్మాణం చేసి ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చేసాయి. ఫార్మసీ కాలేజీలు, ఎంబీఏ కాలేజీలు, ఎంసీఏ కాలేజీలు, వీటిలో చదువుకోండి. America, Germany, Japan, Australia, England విదేశాలకు వెళ్ళి చదువుకోండి, డాలర్లు సంపాదించండి, ఆ డాలర్లతో కార్లు కొనుక్కోండి, ఇల్లు కట్టుకోండి, విమానాల్లో తిరగండి అనే ఒక ప్రచారాన్ని చంద్రబాబు నాయుడు గారు విస్తృతంగా చేశారు. అట్లా ప్రైవేట్ కాలేజీలన్నీ వచ్చేసాయి. డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు, ఏ వ్యవస్థలో అంటే ఏ స్థాయిలో విద్య ప్రభుత్వ విద్య కన్నా రెట్టింపు స్థాయిలో, మూడంతలు పదంతలు రెట్టింపు స్థాయిలో ప్రైవేటు రంగం విస్తరించింది. ఈ విస్తరించిన తర్వాత సామాన్యుడికి విద్య అందటం అనేది ఒక విభజన రేఖ ఏర్పడింది. ప్రభుత్వ విద్యలో చదువుకునే వాళ్ళు పేదవాళ్ళని, ప్రైవేట్లో చదువుకునే వాళ్ళు డబ్బులున్న వాళ్ళని ఒక విభజన రేఖ ఏర్పడింది. ఈ విభజన రేఖ ఏర్పడిన ఆ కాలంలో రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చాడు. రెండు వేల ఎనిమిదిలో ఆయన ఏం చేశాడంటే ప్రైవేటు విద్యా సంస్థల్లో చదువుకుంటున్న పేదవాళ్ళకి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాను అనే ఒక పాలసీని తీసుకొచ్చాడు. Fee reimbursement, engineering, M B A, M C A, pharmacy, M B B S, మీరు ఏ కోర్సు చదివినా సరే మీ కోర్సు ఫీజు ఎంత ఆ కాలేజీల్లో ఉంటుందో ప్రైవేట్ వాళ్ళకి అంత కోర్సును, ఆ ఫీజును ప్రభుత్వమే చెల్లిస్తుందని ప్రకటించాడు. ఇందులో ఒక గమ్మత్తు ఉండింది. ఆ గమ్మత్తు ఏమిటో తెలుసా? రెండు వేల ఎనిమిది తొమ్మిది నాటికి ప్రపంచవ్యాప్తంగా విదేశాలలో ఎంబీఏ, ఎంసీఏ, ఇంజనీరింగు చదువుకున్న గ్రాడ్యుయేట్స్కి ఉపాధి అవకాశాలు తగ్గుతూ వచ్చాయి. తగ్గుతూ రావటం మూలంగా అడ్మిషన్స్ కూడా తగ్గుతూ వచ్చాయి ప్రైవేట్ కాలేజీలో. ప్రైవేట్ కాలేజీలో అడ్మిషన్స్ తగ్గటం మూలంగా ఆ కాలేజీలు మూసుకోవడం మొదలైంది. ఆ సందర్భంలో ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలని ఎంబీఏ, ఎంసీఏ, ఫార్మసీ కాలేజీలకి జీవం పోయడం కోసం ప్రజల డబ్బును, ప్రభుత్వం డబ్బును రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద ప్రైవేటు యాజమాన్యాలకి వేల కోట్ల రూపాయలని పోశాడు. అక్కడ మొదలైన ఫీజు రియంబర్స్మెంట్. దీని వలన లాభం లేదా అనొచ్చు కొందరు. అఫ్కోర్స్ ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళు ఇంటర్మీడియట్ అయిపోగానే ఇంజనీరింగ్లో చేరడానికి అవకాశం ఏర్పడింది. ఇంజనీరింగ్ అనే ఒక విద్యను పొందగలిగారు, ఎంబీఏ, ఎంసీఏ అనే ఒక విద్యను పొందగలిగారు. ఆ పొందిన పట్టాలో నాణ్యత ఎంత అనేది వేరే చర్చ, కానీ పట్టాలైతే పొందారు. అర్ధాంతరంగా చదువును వదిలేసిన వాళ్ళు, బ్యాక్లాగ్స్ ఉండి చదువును వదిలేసిన వాళ్ళు, ఆ లెక్క తీస్తే అదొక పెద్ద చాంతాడంతా చిట్ట బయటకు వస్తుంది. అది ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం. అట్లా ఫీజు రియంబర్స్మెంటు ప్రజల డబ్బు, మనం కట్టే పన్నుల రూపంలో, మనం ఉత్పత్తి చేసిన వస్తువుల రూపంలో ప్రభుత్వం దగ్గరికి వచ్చే డబ్బు ఎవరి జేబుల్లోకి వెళ్ళింది? ప్రైవేటు విద్యా సంస్థల జేబుల్లోకి వెళ్ళింది. తెలంగాణ ఉద్యమం మొదలైంది. ఆ ఉద్యమం మొదలైన కాలంలో కూడా విద్యా వ్యాపారం కొనసాగుతూనే ఉంది. రెండు వేల పద్నాలుగుకి వచ్చా రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఆ వ్యాపారం కొనసాగుతూ వచ్చింది, ఫీజు రియంబర్స్మెంట్. ఇక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆకాంక్షలు ఎక్కువ పెరిగాయి కనుక ఈ ఆకాంక్షల్లో భాగంగా అభివృద్ధి, కొత్త రాష్ట్రం అభివృద్ధిలో భాగంగా లక్ష కోట్ల బడ్జెట్టు, రెండు లక్షల కోట్ల బడ్జెట్టు అది వ్యవసాయ రంగానికి కేటాయించి, ప్రాజెక్టు కట్టడానికి కేటాయించి, తమ ప్రాధాన్యతల ప్రకారం డబ్బును ఖర్చు చేయటం మూలంగా ఓట్లని అధికారికంగా కొనుక్కోవడానికి వివిధ రకాల స్కీములు ప్రవేశపెట్టి, పింఛన్లు ప్రవేశపెట్టి, ఆ పెన్షన్స్ ఇచ్చి, రైతు బంధులు ఇచ్చి డబ్బునంతా అలా డైవర్ట్ చేసుకుంటూ వచ్చారు.
విద్యారంగం అంటే ఎవరికి పట్టింపు లేనిది కదా, ఎవరు పట్టించుకోంది కదా, ఓట్లు రావు కదా, సీట్లు రావు కదా. అందుకోసం వేరే రంగాల వైపు డబ్బును మళ్లించి విద్యారంగానికి తగ్గించారు. అంటే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వటం అనేది మెల్లగా తగ్గించుకుంటూ వచ్చారు. ఈ మెల్లగా తగ్గించుకుంటూ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై వచ్చే నాటికి కరోనా ఏర్పడింది, ఖర్చులు పెరిగాయి, కోవిడ్ రావటం మూలంగా ఖర్చులు పెరిగాయి, బడ్జెట్ పూర్తిగా ప్రైవేటు కాలేజీలకి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వటం అనేది ఆగిపోయింది. ఈ సందర్భంలో ఒక్కటి ఆలోచించాలి, అసలుకు ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కువ శాతం ఎక్కడికి వెళ్తుంది, ఎంత డబ్బు ఎక్కడికి వెళ్తుంది అంటే, ఒక ఇంజనీరింగ్లో చేరిన విద్యార్థికి యాభై వేలు ప్రభుత్వం ఫీజు నిర్ణయించింది అనుకుందాం, లేదా డెబ్బై వేలు నిర్ణయించింది అనుకుందాం. ఈ డెబ్బై వేల ఫీజు ఒక విద్యార్థి మీద ప్రభుత్వం చెల్లిస్తుంది. డిగ్రీ కాలేజీలో చేరిన ఒక విద్యార్థికి ఎంత ఫీజు నిర్ణయించింది? పదివేలు నిర్ణయించింది అనుకుందాం. పదివేలు మాత్రమే డిగ్రీ కాలేజీ విద్యార్థికి వెళ్తుంది. ఎంఏ చేరిన విద్యార్థికి పద్నాలుగు వేలు నిర్ణయించింది అనుకోండి. పద్నాలుగు వేల ఫీజు ఆ యూనివర్సిటీ నిర్ణయించుకుంటే పద్నాలుగు వేల ఫీజు మాత్రమే ప్రభుత్వం నుంచి వస్తుంది. డిగ్రీకి ఒక పదివేలు, పీజీకి ఒక పదిహేను వేలు, ఇంజనీరింగ్కి ఎంత? డెబ్బై వేలు, ఎంబీఏకి ఎంత? లక్ష రూపాయలు, ఫార్మసీకి ఎంత? లక్ష ఇరవై వేలు. అంటే విద్యని రెండు రకాలుగా విభజిద్దాం సౌలభ్యం కోసం. ప్రొఫెషనల్ కోర్స్ అంటే professional colleges, non professional colleges. Professional కాలేజీలో చదివే విద్యార్థుల శాతం ఎంత? ముప్పై శాతం. వాళ్ళకు వెళ్ళే డబ్బు ఎంత? డెబ్బై శాతం. నాన్ ప్రొఫెషనల్ కాలేజీలో చదివే విద్యార్థుల శాతం ఎంత? డెబ్బై శాతం. వీళ్ళకి వచ్చే డబ్బు ఎంత? ముప్పై శాతం. అట్లా చూసినప్పుడు తెలంగాణలో ప్రైవేటు డిగ్రీ కాలేజీలు ఎనిమిది వందల నలభై ఆరు సుమారుగా. ఎందుకంటే ఎప్పుడు ఏ డిగ్రీ కాలేజీ మూస్తున్నారో సరైన లెక్కలు ఉండట్లేదు ఈ మధ్యకాలంలో. గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు నూట ఇరవై, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు నూట డెబ్బై ఒకటి, ఎంబీఏ కాలేజీలు నాలుగు వందల యాభై, ఎంసీఏ కాలేజీలు వంద, ఫార్మసీ కాలేజీలు నూట ఎనభై ఏడు, గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఇరవై. ఇట్లా మనం చూసుకుంటూ వస్తే ప్రైవేటు కాలేజీలు ప్రభుత్వ కాలేజీల కన్నా ప్రైవేట్ కాలేజీలు ఎక్కువ ఉన్నాయి. ఇందులో ప్రొఫెషనల్ కాలేజీలు ఎక్కువ ఉన్నాయి. నాన్ ప్రొఫెషనల్ కాలేజ్ అంటే డిగ్రీ, పీజీ వస్తుంది ఇక్కడి వరకే. పీజీ అంటే అది కూడా సంప్రదాయ కోర్సు, ఎంఏ లాంటిది. ఈ సంప్రదాయ కోర్సులకి కేటాయించే ఈ కాలేజీలు ఎవరు పెట్టుకుంటారు? డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీలు పేదవాళ్ళు పెట్టుకుంటారు. పేదవాళ్ళంటే డిగ్రీ చదివి, పీజీ చదివి, పిహెచ్డి చేసి ఏ ఉద్యోగం రాని నిరుద్యోగులు, తెలంగాణ నిరుద్యోగులు. వాళ్ళు ఒక ఇద్దరో ముగ్గురో ఐదు మందో కలిసి కొంత డబ్బు వేసుకొని ఓ కాలేజీ పెట్టుకుంటారు. తాలూకాలో, జిల్లా హెడ్ క్వార్టర్లో అట్లా కాలేజీలు పెట్టుకుంటూ వస్తారు. ఈ కాలేజీలు ఎక్కువగా ఉంటాయి డిగ్రీ కాలేజీలు. ఇవి పేదవాళ్ళ కాలేజీలు.
Engineering college, pharmacy college, M B A college, M C A college ఇవి ఎవరు పెట్టుకుంటారు? డబ్బులు ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు. ఈ కాలేజ్ ఎక్కడుంటాయి? హైదరాబాదు పట్టణానికి యాభై కిలోమీటర్ల దూరం నుంచి ఉంటాయి. కనుక ఈ డబ్బులున్న వాళ్ళకి కాలేజీలు పెట్టుకుంటే వీళ్ళ కాలేజీలో చేరే పిల్లలు గవర్నమెంట్ ఇచ్చే ఫీజు రీయంబర్స్మెంట్ ఒకవేళ గవర్నమెంట్ ఇవ్వకపోతే వాళ్ళే డబ్బులు కట్టి సర్టిఫికెట్లు తీసుకుపోయే కెపాసిటీ ఉంటుంది ప్రొఫెషనల్ కాలేజీలో చేరిన వాళ్ళకి. కానీ స్కాలర్షిప్ మీద మాత్రమే ఆధారపడి చదువుకునే పేద పిల్లలు డిగ్రీ చదువుతారు. ఈ పేద పిల్లలు ప్రభుత్వం రీయంబర్స్మెంట్ ఇవ్వకపోతే వాళ్ళు డిగ్రీ సర్టిఫికెట్ ఆ కాలేజీ నుంచి తీసుకునే అవకాశం లేదు. కాలేజీలు పెట్టుకున్న వాళ్ళు పేదవాళ్ళు, ఆ కాలేజీలో చదివే వాళ్ళు పేదవాళ్ళు. అంటే నేను ప్రొఫెషనల్ కాలేజీలో మొత్తం ధనవంతులు చదువుతున్నారని చెప్పట్లేదు. అంటే వాటితో ప్రొఫెషనల్ కాలేజీలతో పోల్చుకున్నప్పుడు నాన్ ప్రొఫెషనల్ కాలేజీలు వాటి మధ్య తేడా ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదుకి ఇప్పుడు వచ్చాం. ఫీజు రీయంబర్స్మెంట్ కనీసం ఒక పద్దెనిమిది వేల కోట్లు ఉంటుందని, వెయ్యి కోట్లు ఉంటుందని, పన్నెండు వేల కోట్లు ఉంటుందని ఎవరికి తోచిన లెక్క వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ డబ్బును ప్రభుత్వం చెల్లించటం లేదు. కనుక ప్రభుత్వం ఫీజు రీయంబర్స్మెంట్ చెల్లించే వరకు మేము ధర్నాలు చేస్తాం, బంద్ పిలిపిస్తాం, విద్యార్థులకి క్లాస్ వర్క్ నడవదు, ఎగ్జామ్స్ నడవవు అనే ఒక నినాదంతో ముందుకొచ్చారు. ఇప్పుడు బలి పశువులు ఎవరు? విద్యార్థులు. ప్రభుత్వం ఫీజు రీయంబర్స్మెంట్ ఇవ్వదు, కాలేజీలు కాలేజీలను నడపలేవు, ఆ కాలేజీలో పనిచేసే వాళ్ళకి జీతాలు ఇవ్వలేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కొనుగోలు చేయలేవు. ఈ సంక్షోభంలో, ఈ సందర్భంలో విద్యార్థులు అకాడమిక్ ఇయర్ను కోల్పోయి లేదా పరీక్షలు రాయలేక లేదా పాఠాలు సరిగ్గా నడవలేక వాళ్ళు రోడ్డు మీద పడి సంక్షోభంలో పడే పరిస్థితి కలిగింది. అందుకే ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఫీజు రీయంబర్స్మెంట్ చెల్లించకపోతే విద్యార్థుల జీవితాలు ఎట్లా సంక్షోభంలో పడతాయో, ఎలా సమస్యలు ఎదుర్కొంటారో లైవ్ ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్గా ఉన్నా. ఇవాళ ఒక పిల్లవాడు వచ్చాడు ఆర్ట్స్ కాలేజీకి రీఅడ్మిషన్ తీసుకుందామని. పోయినసారి మూడో సెమిస్టర్ ఎగ్జామ్ రాయలేకపోయాడు. ఎంఎల్ఐసి చదివే పిల్లవాడు. వాళ్ళ నాన్న చనిపోవటం మూలంగా ఎగ్జామ్స్ రాయలేదు. రాయలేదు కనుక ఇప్పుడు రీఅడ్మిషన్ తీసుకుందామని వచ్చాడు. అతడు రీఅడ్మిషన్ తీసుకోవాలంటే ఇరవై వేల ఫీజు కట్టాలి. ఈ ఇరవై వేల ఫీజు గతంలో ఫస్ట్ సెమిస్టర్లో చేరినప్పుడు అప్లై చేసుకున్నాడు స్కాలర్షిప్కి, ఫీజు రియంబర్స్మెంట్కి. ఇప్పటి వరకు రాలేదు. రాకపోవటం మూలంగా ఇరవై వేలు కడితేనే అడ్మిషన్ ఇచ్చే పరిస్థితి ఏర్పడింది. ఆ పిల్లవాడు ఏమంటున్నాడు, మా నాన్న చనిపోయి కుటుంబానికి ఏ ఆధారం లేక నేను చదువును మధ్యలో వదిలేశాను, మళ్ళీ చదువుకోవాలనుకుంటున్నాను, దయచేసి నాకు అడ్మిషన్ ఇవ్వండి అంటున్నాడు. చూడండి ఎంత విషాదం. ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి, ఆ పిల్లవాడికి కట్టుకునే స్తోమత ఉండదు, కాలేజీ నడపడానికి డబ్బు కావాలి. ప్రతి నెల హాస్టల్ మెయింటైన్ చేయడానికి ముప్పై లక్షల డబ్బును ఆర్ట్స్ కాలేజ్ మూడు హాస్టళ్ల మీద ఖర్చు పెడుతుంది. ప్రతి నెల ముప్పై లక్షల ఆర్ట్స్ కాలేజ్కి ఎక్కడి నుంచి వస్తాయి? ఎంఏ చదివే విద్యార్థి కట్టే పద్నాలుగు వేలు, జర్నలిజం ఎంఎల్ఐసి చదివే విద్యార్థి కట్టే ఇరవై వేలు, ఈ డబ్బులే రావాలి. ఈ డబ్బులు విద్యార్థి కట్టలేడు, ఈ డబ్బులు ప్రభుత్వం ఇవ్వదు. మరి ముప్పై లక్షలు హాస్టల్కి బియ్యం సప్లై చేసే వాళ్ళకి, కూరగాయలు సప్లై చేసే వాళ్ళకి, చక్కెర సప్లై చేసే వాళ్ళకి, పప్పులు సప్లై చేసే వాళ్ళకి, హాస్టల్ క్లీన్గా ఉంచే వాళ్ళకి, వర్కర్లకి, మరి వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి కదా. నెల తిరక్క ముందే డబ్బులు ఇవ్వాలి. చూడండి, యూనివర్సిటీలు నడపడం ఎంత కష్టమో. వంద సంవత్సరాలు దాటిన ఉస్మానియా విశ్వవిద్యాలయం నడపడమే ఇంత కష్టమైతే పాపం చేవెళ్ళలోనో, వికారాబాదులోనో, నాగర్ కర్నూల్లోనో, కోదాడలోనో, జనగామలోనో కాలేజీలు పెట్టుకున్న, పెద్దపల్లిలోనో కాలేజీలు పెట్టుకున్న పేదవాళ్ళు, నిరుద్యోగులు జీతాలు ఎలా ఇస్తారండి? నేను మొన్న ఒక చేవెళ్ళలో ఒక కాలేజీకి వెళ్ళాను ఇన్స్పెక్షన్ కోసం, గవర్నింగ్ బాడీ మీటింగ్ ఉండి వెళ్ళాను. అక్కడ పది కోట్ల డబ్బు తెచ్చి గత మూడు సంవత్సరాల నుంచి లెక్చరర్లకి జీతాలు ఇస్తున్నారు. వాళ్ళు చెబుతున్నప్పుడు ఎంత బాధ అనిపించింది. నెలకి వాళ్ళు మిత్తి కట్టడానికి చేసే ఖర్చు అసలు పక్కన అట్లే ఉంటుంది, మిత్తి కడుతూ ఉంటారు. కొన్నాళ్ళ తర్వాత మిత్తి కట్టలేక, అసలు కట్టలేక ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది వాళ్ళకి. వీళ్ళంతా ఎవరు? తెలంగాణ సమాజంలో చదువుకున్న మేధావులు, ఉద్యోగాలు లేక కాలేజీలు పెట్టుకున్న వాళ్ళు. ఒకవైపు పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి, పది లక్షలకి, ఇరవై లక్షలకి, ముప్పై లక్షలకి ఇంజనీరింగ్ కాలేజ్ సీట్లు అమ్ముకొని కోట్లు సంపాదించే కాలేజీలు ఉన్నాయి. వాళ్ళకి ఏ సమస్య లేదు, ఎందుకంటే మేనేజ్మెంట్ కోట ద్వారా సీట్లు అమ్ముకొని డబ్బు తెచ్చుకుంటారు కనుక ఆ డబ్బుతో కాలేజీ నడపొచ్చు. రియంబర్స్మెంట్ రాకపోయినా వాళ్ళకి ఇబ్బంది లేదు. కానీ ఇబ్బందుల్లో ఎవరికి అంటే పేదలు డిగ్రీ కాలేజీ పెట్టుకున్న వాళ్ళకి, పేదవాళ్ళు పీజీ కాలేజీ పెట్టుకున్న వాళ్ళకి, వీళ్ళకే ఇబ్బంది ఉంది కనుక ప్రభుత్వం వెంటనే మేల్కొని స్పందించి అన్ని రంగాలకి, ముఖ్యంగా విద్యారంగం చాలా ముఖ్యమైంది, చదువుకునే పిల్లలని ఆదుకోవాలి, ఆత్మగౌరవంతో నిలబెట్టాలి, న్యూనత భావం కలగకూడదు. సర్టిఫికెట్ ఇవ్వకపోతే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో, యూనివర్సిటీలో కూడా ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బు కడితే తప్ప హాస్టల్లో నడవవు గనక, మెయింటెనెన్స్ సాధ్యం కాదు కనుక వాళ్ళు అడగవలసిన పరిస్థితి ఒకవైపు నెట్టబడుతున్నారు. అందుకే ఈ మధ్యలో విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా fee reimbursement వెంటనే ఇవ్వండి. ప్రైవేటు యాజమాన్యాలు, విద్యా సంస్థల యాజమాన్యాలు ఇచ్చిన బందును వాళ్ళు వెనక్కి తీసుకొని మీరు క్లాస్ వర్క్ నడుపుతూ మీ నిరసనని వ్యక్తం చేయండి. అయితే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా, fee reimbursement అంటే తెలంగాణ డబ్బు, తెలంగాణ సంపద. ఈ తెలంగాణ సంపద కొందరు వ్యక్తుల, ప్రైవేటు వ్యక్తుల జేబుల్లోకి వెళ్లకుండా మీరే ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు పెట్టండి, మండలానికి ఒక డిగ్రీ కాలేజీ పెట్టండి, వెయ్యి డిగ్రీ కాలేజీలు, వెయ్యి డిగ్రీ కాలేజీలు. ఒక డిగ్రీ కాలేజీ పెట్టడానికి పది కోట్లు ఖర్చు అవుతుంది. ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టండి, ఫార్మసీ కాలేజీలు పెట్టండి. ఈ డబ్బుతో ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చే డబ్బుతో మీరే కా ప్రభుత్వమే కాలేజీలు పెడితే విద్యార్థులకి ఉచితంగా నాణ్యమైన విద్య అందుతుంది. అలాంటి ప్రయత్నం చేయడానికి మనమందరం ఆలోచన పరులందరూ పూనుకోవాలని, ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాలని కోరుకుంటున్నాను.